Hi hello welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ అయితే వచ్చేసి మొత్తం హై నెక్ బ్లౌజ్. ఇది ఫ్రంట్ వచ్చేసి star neck, back high neck, prince cut అనమాట. దీంట్లో ప్రిన్స్ కట్కి ప్లస్ షోల్డర్ దగ్గర ఫినిషింగ్ ఎట్లా అని అందరూ అడుగుతున్నారు అనమాట. మీ బొటిట్లో అయితే అంత ఫినిషింగ్ ఉంటుంది, అది ఎలా మొత్తం లోపల నుంచి లోడింగ్ రావాలంటే ఎలా అని అడుగుతున్నారు. స్కిప్ చేయకుండా చూడండి, వీడియో లెంత్ ఇలా ఉంటుంది, కానీ దీంట్లో చాలా చాలా పాయింట్లు మీకు కవర్ అవుతాయి అనమాట. ప్రిన్స్ కట్ పర్ఫెక్ట్ రావడానికి ఎలా, అసలు హ్యాండ్ మనం వేసిన తప్ప రైటా తెలుసుకోవడం ఎలా అనేది మాస్టర్ మధ్య మధ్యలో మీకు చూపిస్తారు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా స్టూడెంట్స్ కోసం తీసిన వీడియో ఇది, మీకు కూడా యూజ్ అవుతుంది అనేసి మేమైతే ఈ వీడియోని సెండ్ చేస్తున్నాం. ఇప్పుడు వచ్చేసి మొత్తం ఇప్పుడు లైనింగ్ క్లాత్ ఉంటే ఒరిజినల్ క్లాత్కి ప్రిన్స్ కట్ వెళ్ళి సమానం కట్ చేసుకుని అలా యాడ్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకునేటప్పుడు గమనించండి, ఒకటి గమనించండి, రెండు రైట్ సైడ్ పార్ట్ కూడా పైన వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. చూడండి ఇప్పుడు మనకి ఎంత లూజ్ వదులుతుందో ఒకసారి అబ్జర్వేషన్ చేస్తే మీకు అర్థమైంది. పై పార్ట్ని ఎంత లూజ్ వదులుతుందో, కింద పార్ట్ని కింద టైట్ పడుతున్నారు. అవి రెండు సమానం కలిస్తేనే మనకి అనమాట. లేకపోతే ఒకవేళ సమానం రాకపోతే ఇప్పి మళ్ళీ వేయాలి తప్ప కట్ చేయకూడదు, ఎట్టి పరిస్థితుల్లో కట్ చేయకూడదు. కట్ చేస్తే ప్రిన్స్ కట్ షేప్ పోతుంది, క్రాస్ వచ్చేస్తుంది. ఇలా మొత్తం అయిన తర్వాత పై కుట్టేసుకోవాలి. చూసారా ప్రిన్స్ కట్ జాయిన్ చేసేటప్పుడైతే టిప్పు అలా చేస్తేనే మీకు బొటీ స్టైల్లో వస్తుంది, ఆ పఫ్ వస్తుంది. ఆ పఫ్ రాకపోతే చెస్ట్ కూర్చోదు అనమాట, ఎక్స్ట్రా వచ్చింది కట్ చేస్తే రాదు. చూడండి అలా కుట్టేయాలి, ఖర్చు అట్లా వెళ్ళనుకొని కుట్టేసుకోవాలి. ఇది లైనింగ్ యాడ్ చేయకుండా ఒరిజినల్ పార్ట్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు మీరు చూపించేది మొత్తం కూడా లోడింగ్, మొత్తం లోడింగ్ అనమాట. ప్రిన్స్ కట్ కూడా కనపడకుండా లోడింగ్ కాబట్టి, అంటే మాస్టర్స్ ఏంటంటే మామూలు పా మామూలుది అయినా కూడా ఇలా కుడతారు అనమాట. టచ్ అన్ని లోపల నుంచి వచ్చేటట్టు, షోల్డర్ దగ్గర లోపల నుంచి వచ్చేటట్టు. ఇప్పుడు చూడండి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మీద వేసాడనమాట, ఆపోజిట్లో వేసేసి షోల్డర్ జాయిన్ చేస్తున్నారు. ఎందుకంటే షోల్డర్ కూడా లోడింగ్లో వెళ్ళిపోవాలి కాబట్టి రెండు ఒరిజినల్ క్లాతులు ఆపోజిట్లో జాయిన్ చేసుకుంటున్నారు. అది మెడ దగ్గర పార్ట్ వదిలిపెట్టారు. వదిలిపెట్టేసి చూడండి, జాగ్రత్త చూడండి, ఎందుకంటే ఇది మొత్తం లోడింగ్ అనమాట. బొటిక్లో బ్లౌజులు అంటేనే ఫినిషింగ్ ఉంటాయి, షోల్డర్ కూడా లోడింగ్ అనమాట. అది చేత్తో అలా గీరుకుంటారు. ఇప్పుడు ఇది మనకి ఒరిజినల్ పార్ట్ రెడీ అయిపోయింది. అంటే ఇట్లా వేయాలప్పుడు వేసేటప్పుడు మొత్తం కూడా సమానం కట్ చేసుకోవాలన్నమాట. లైనింగ్ అనేది సమానం ఎక్స్ట్రా లేకుండా. ఇప్పుడు చూడండి లైనింగ్కి మళ్ళీ ప్రిన్స్ కట్ యాడ్ చేసుకుంటున్నారు. ఇదే ఫార్ములా ప్యాడ్స్ వేసేటప్పుడు కూడా అంతే అనమాట. యాడ్ చేసుకునేటప్పుడు సెంటర్ నెక్ పాయింట్ ఏమో కింద ఉంటుంది, పైన వేసే రైట్ సైడ్ పార్ట్స్ ఏమో పైన వస్తాయి. అది కూడా లూజ్ వదులుకుంటూ జాయిన్ చేస్తున్నారు చూడండి.
లైనింగ్ లైనింగ్ జాయిన్ చేసుకోవాలి, ఒరిజినల్ ఒరిజినల్ జాయిన్ చేసుకోవాలి. అంటే వీడియోలు జాయిన్ చేసుకుంటే మాకు అర్థమైంది కదా అనుకుంటే వీడియోలో మధ్యలో మెయిన్ విషయాలు ఉన్నాయన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇది కట్ చేద్దాం అనుకుంటే మా స్టూడెంట్స్ కోసం తీసిన వీడియో అనమాట. కట్ చేస్తే వాళ్ళకి అర్థం కాదనేసి కట్ చేయకుండా ఉంచాను. మధ్యలో డిస్టర్బెన్స్ ఉంటాయి చూడండి. ఇప్పుడు అంటే ప్రిన్స్ కట్ అనేది పైన పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఈ పార్ట్ పైన పెట్టుకొని జాయిన్ చేసుకోవాలన్నమాట. ఈ పార్ట్ని మాత్రం దీని లైనింగ్ కూడా లూజ్ వదలాలి, ఒరిజినల్ క్లాత్ లూజ్ వదలాలి, లైనింగ్ కూడా లూజ్ వదులుకుంటూ జాయిన్ చేసుకోవాలి. లేకపోతే ఏమైందంటే మీకు ఈ పార్ట్ ఎక్స్ట్రా వస్తుంది, అప్పుడు కట్ చేస్తే ప్రిన్స్ కట్ తీయటం వేస్ట్. మనం దీన్ని లూజ్ వదులుతూ క్రింది దాన్ని టైట్ పట్టుకుంటూ కుట్టాలి. అందుకేనండి ఎవరైనా సరే రూపాయి ఎక్కువ పైన boutique కుట్టాలి, కుట్టించుకోవాలనుకుంటారు. ఎందుకంటే ఇలాంటి ఫినిషింగ్ టిప్స్ చాలా ఉపయోగిస్తారు అనమాట boutique మాస్టర్లు. ఎందుకంటే మనం ఎంత మంచి శారీకైనా బ్లౌజ్ బాగాలేకపోతే దాని లుక్కే పోతుంది. ఇప్పుడు ఇది లైనింగ్ కూడా ఫ్రంట్ బ్యాక్ జాయిన్ చేసుకుంటున్నారు. ఒరిజినల్ ఫ్రంట్ బ్యాక్ జాయిన్ చేసుకుంటున్నారు, లైనింగ్ కూడా ఫ్రంట్ బ్యాక్ జాయిన్ చేసుకుంటున్నారు. సింపుల్ అని తెలిస్తే ఇది మనం చేసేదాంట్లోనే సింపులే, కాకపోతే మనం తెలిస్తే చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. లైనింగ్ మొత్తం జాయిన్ చేసుకుంటున్నారు షోల్డర్ దగ్గర. Back high neck, front star neck అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి ఇప్పుడు trending model ఇదే, చాలా చాలామంది యూజ్ చేస్తున్నారు. అది క్లాస్లో చెప్పిన బ్లౌజ్ అనమాట, అందుకోసం అంత పిచ్చి పిచ్చిగా ఉంది గీతలు. ఒకటి రెండు సార్లు వేసి ఇప్పుడు పైపింగ్ చూడండి ఒకసారి. పైపింగ్ చేసుకునేటప్పుడు పాదాన్ని ముందే మాస్టర్ అడ్జస్ట్ చేసుకుంటారు తెలుసు కదా. పన్నెండో నెంబర్ దారం అని చూపిస్తున్నాను అనమాట, దారం పన్నెండో నెంబర్ దారం అనేసి. మీరు కూడా కొంచెం లేట్ అయినా మంచిగా ఫినిషింగ్ ఇవ్వండి, మంచి పేరు వస్తుంది, మంచి అమౌంట్ వస్తాయి అనమాట. ఇప్పుడు ఫ్రంట్ ఓపెన్ రావడం ఫ్రంట్ కట్ చేశారు. కట్ చేసేసి నెట్ దగ్గర నుంచి పైపింగ్ లైనింగ్ యాడ్ చేస్తున్నారు ఫస్ట్. అంటే ఆ లైనింగ్ షోల్డర్ దగ్గర కొంచెం ఎక్కువ వచ్చింది ఎందుకు అనుకోవచ్చు. ఆ ఎక్కువ ఉచ్చుల పట్టి రాజా పట్టి కోసం టచ్ వదిలిపెట్టింది అనమాట. ఉచ్చుల పట్టి రాజా పట్టి కోసం టచ్ వదిలిపెట్టారు, అందుకోసమే కొంచెం ఎక్కువ ఉంది షోల్డర్ నుంచి జాయిన్ చేసేటప్పుడు. అది మనకి ముందు వచ్చే నెట్ అనమాట. అది అంటే మాస్టర్ ఆల్రెడీ వేలర్తో డ్రాయింగ్ చేసుకుంటారు కాబట్టి దాని మీద.
చాలా చాలా యూజ్ అవుతున్నాయి చాలామందికి అయితే. టైలర్స్కి అయితే మాస్టర్ టిప్స్ అయితే చాలా చాలా యూజ్ అవుతున్నాయి. ఇంకెవరైనా మిడ్లుంటే కూడా నెక్స్ట్ మంత్ జూలైలో బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఆన్లైన్ రావచ్చు, ఆఫ్లైన్ అయినా రావచ్చు. ఆఫ్లైన్ చేరితే అయితే మన జాబ్ కంపల్సరీ అనమాట. ఏ ఇన్స్టిట్యూట్లో చేరిన జాబ్ వస్తుందో రాదో తెలియదు, కానీ మన ఇన్స్టిట్యూట్లో చేరితే అయితే నెలకి ఇరవై నుంచి ఇరవై వేలు సంపాదించుకునే జాబ్ అయితే ఖచ్చితంగా చేయగలుగుతారు. ఎందుకంటే కంపల్సరీ. ఎందుకంటే ఇళ్ళ నుంచి నేర్చుకుని బయటికి పోతే మీరు సొంతంగా పెట్టుకోవచ్చు, షాప్ పెట్టుకోవచ్చు, ఇంట్లో కుట్టినా కూడా ఆ పెన్షన్ ఇస్తే మిమ్మల్ని ఎవ్వరు కస్టమర్ వదలరు అనమాట. చూడండి ఆ మూల మీద సూది ఎలా వదిలి కుట్టేసిండో చూడండి, దారం చూడండి ఆ మూల మీద ఎలా వేసిండో. ఈసారి ఇంకో అటు అటువైపు మూల వచ్చేటప్పుడు చూడండి షోల్డర్ దగ్గర కూడా పైపింగ్ వేస్తున్నారు. అంటే ఇది షోల్డర్ కూడా జాయింట్ లేకుండా వస్తుంది అనమాట మనకి. షోల్డర్ ఫినిషింగ్ పోతుంది. బ్యాక్ high neck కదా, one one and half inch తీసుకున్నారు మాస్టరు. పైపింగ్ కూడా కొంచెం లూజ్ వదులుకుంటే వేస్తున్నారు చూడండి. పైపింగ్ కూడా ఆ లూజ్ వదలకపోతే ఏ షేప్ పడితే ఆ షేప్ టిప్ కూడా లేస్ వస్తుంది అనమాట. మనం పైపింగ్ లూజ్ వదలకుండా వేస్తే నీకు గట్టి లేసి మెల్ట్ తిరిగిపోతుంటుంది. ఇప్పుడు ఆ మూల మీదకి వచ్చిన తర్వాత మీరు చూడండి ఎట్లా దారం వేస్తున్నా అనేది, సూదిని ఎలా వదులుతుందో చూడండి ఆ మూల మీద. ఆడ పెట్టేసి దీన్ని తిప్పుకొని మళ్ళీ వెనక్కి పోయి ఒక టాటా వేసి ఇటు వస్తుంది అనమాట. చూడండి అది ఇంపార్టెంట్. స్టార్ నెట్ అయినా దేనికైనా స్క్వేర్ నెట్ అయినా అలా వేస్తే ఆడ దారం టైట్ బట్టి నీకు మంచి షేప్ వస్తుంది చూడండి, అట్లా వేయాలి. ఇప్పుడు ఇది లైనింగ్ చేసిన తర్వాత ఇది ఫ్రంట్ ఓపెన్ బ్లౌజు చూసారు కదా, మాస్టర్ చూపిస్తున్నారు అది ఇంపార్టెంట్ అనేసి. అలా లూజ్ రావాలి అది రావాలని చూపిస్తున్నారు. ఇప్పుడు ఇది మనం ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఫ్రంట్ ఒరిజినల్ కూడా కట్ చేసుకుంటున్నారు. ఎన్ని వేలు పెట్టినా ఎవరు చూపించరండి. స్టిచ్చింగ్ వీడియోని స్కిప్ చేయకుండా సొత్తి అనుకోకుండా చూడండి, ఎందుకంటే చాలా చాలా యూజ్ఫుల్ టిప్స్ ఉంటాయి అన్నమాట ఇందులో. అంటే ఓన్లీ జాయిన్ ఇదనే కాదు, హ్యాండ్స్ జాయిన్ చేసుకుంటున్నట్టు జాగ్రత్తలు అవన్నీ ఉంటాయి చూడండి ఖచ్చితంగా. ఇప్పుడు ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఇది కరెక్ట్ చూసుకోవాలి, ఎందుకంటే రెండు ఈక్వల్గా షోల్డర్ దగ్గర సమానం చూసుకోవాలి. ఇప్పుడు అలా స్టార్ మీద వచ్చిన తర్వాత స్లోగా సేమ్ వెనక్కి పోనిచ్చి ముందు రానిచ్చుకోవాలి. సేమ్ లైనింగ్ అయితే ఎలా చేసాం అలా చేస్తేనే వస్తుంది.
అలా చేస్తేనే నీకు ఆ మూల మీద అంత ఫినిషింగ్తో వస్తుంది అనమాట. అది అబ్జర్వేషన్ చేసుకోండి. కొంచెం లెంత్ అనిపిస్తుంది కానీ వీడియో స్కిప్ చేయమాట ఉండండి. స్లోగా మీకు పక్క నుండి మాస్టర్ నేర్పించినట్టే ఉంటుంది వీడియో. షోల్డర్ దగ్గర మాత్రం రెండు సమానంగా వచ్చిన లేదు చూసుకోవాలి షోల్డర్స్, లేకపోతే లైనింగ్ చోట ఉంటుంది, ఒరిజినల్ చోట ఉంటుంది. ఎందుకంటే బిగినర్స్ కూడా అర్థమవుతుంది అనేసి నేను ఇలా చూపిస్తున్నా పిన్ టు పిన్. మన టిప్స్ కూడా చాలా చాలా మందికి యూజ్ అవుతున్నాయి. అంటే చాలామంది ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుంది. నన్ను మీట్ అవ్వడానికి ఎంతమంది వస్తున్నారంటే అది మాటల్లో చెప్పలేను అనమాట. నేను ఎక్కడికైనా ఫంక్షన్ పోయినా కూడా అందరు నన్ను గుర్తుపట్టి అడుగుతున్నారు. అదైతే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు చూడండి లైనింగ్కి ఎలా అన్నాం ఆ మూల మీద, ఇది యాడ్ యాడ్ చేసేటప్పుడు కూడా అలానే అనాలి. అట్లా అబ్జర్వేషన్ చేయండి. సేమ్ అట్లా పా వెనక్కి రానిచ్చి దారం మీద నుంచి కుట్టు రానిచ్చి దారం మీద పడద్దు, పట్టనేసి మళ్ళీ సేమ్ ప్లేస్లో వెనక్కి పోవాలి. ఇప్పుడు అలా అట్లా రావాలని చూపిస్తున్నాను మాస్టరు. చూడండి ఇప్పుడు మనకి కట్ చేసుకోవడం కూడా ఇంపార్టెంట్. టచ్ ఎక్కువ లేకుండా కట్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు దారం అలా వస్తుంది అలా వస్తుందని చూపించారు మాస్టరు. టచ్ చూడండి ఒక్క పాదం మందం కూడా లేదు, తక్కువ ఉంది. అట్లా ఉంటేనే మనకి మెలిక మంచిగా తిరిగిద్ది అనమాట. మూల మీద కూడా కట్ చేసుకోవాలి ఖచ్చితంగా, లేకపోతే అంత ఫ్రీక్వెన్సీ తిరగదు ఫోల్డింగ్, పైపింగ్ అంత నీట్గా రాదు. ఇప్పుడు రెండు టచ్ వచ్చిన పోతాయి. పైపింగ్ వేసేటప్పుడు డోర్తో అలా అనుకోండి. మీరు అనుకుంటే ఏంటంటే ఎట్లయినా ముడుతుంది లేనిది అంత అర్థమవుతుంది. మనం క్రాస్ పీస్ కాబట్టి సూపర్ షేప్ వస్తుంది, మంచి తీసుకుంది. ఏ షేప్తోనే అందరం బయట స్ట్రైట్ పీస్ వేస్తారు ఇలాంటి షేపులు, కానీ వీళ్ళన్నిటికీ క్రాస్ పీస్ వేస్తారు అనమాట. చూడండి మిషన్ అలా పెట్టుకొని దారం పక్క నుంచి మీరు లైట్ లైటింగ్ వైట్ దారం కనపడట్లే. మొత్తం వేసిన తర్వాత చూడండి గ్రీన్ మీద కుట్టు వచ్చినట్టు అవుపడుతుంది. మొత్తం అయిన తర్వాత ఫినిషింగ్ చూడండి. ఇంకా మూల మీద కొంచెం స్లో డ్రాప్ చేసేసి అలా మనం నెక్ చుట్టూ నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా నీట్గా వేసుకోవాలి. ప్రతి చోట కూడా మనం రోలుతో అనుకుంటూ వేసుకోవాలన్నమాట. మీకు ఇట్లా నా క్లాత్ మీద పడ్డట్టు అనిపిస్తుంది, ఎందుకంటే సెల్ ఫోన్ లై అది కెమెరా అది మిషన్ లైట్ ఉండటం వల్ల. కానీ మొత్తం అయిన తర్వాత చూడండి ఎంత నీట్గా వచ్చిందో తెలిసింది మీకే. పైపు చూడండి అలా ఎట్లా వచ్చింది, ఆ మూల మీద ఎలా వచ్చిందో చూడండి. వెనకాల వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసిన నెట్, ఫ్రంట్ స్టార్ నెట్. ఇప్పుడు నడుము అయితే మొత్తం జాయిన్ చేసుకుంటున్నారు. మాస్టర్ వీడియోస్ అయితే ఖచ్చితంగా మాస్టర్స్ కావాలనుకున్న వాళ్ళైతే చాలా చాలా యూజ్ఫుల్ అయితే అండి. కటింగ్ అయితే మైండ్ బ్లోయింగ్ అనమాట ఎవరికైనా సరే. ఎందుకంటే సింపుల్ సింపుల్ టెక్నిక్స్ చాలా యూజ్ఫుల్ క్లాస్ అండి. ఇంత మహాకార్యం నేను చేస్తానని నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. మనకి అమౌంట్ అనేది పక్కన పెడితే నేను కొంచెం అది లాసే నాకు, కానీ ఇంతమందికి నేను హెల్ప్ అవుతున్నాను అన్నది అయితే నాకు చాలా చాలా నా టైం కొంచెం వేస్ట్ అయ్యేది. ఎందుకంటే రోజు డౌట్స్ ఇచ్చుకోవటం, ఎందుకంటే మా అమౌంట్ ఎక్కువ మాస్టర్ కదా ఇచ్చేది, రోజు డౌట్స్ ఇచ్చుకోవటం, మళ్ళీ వీడియో చేసి పెట్టడం, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయటం, అంతా కూడా నాకు కొంచెం టైం వేస్ట్ టైం వేస్టే. కానీ ఎంత ఏ పనిలో లేని సాటిస్ఫై మాత్రం నాకు ఉంది. ఎందుకంటే ఎంతమందికి యూజ్ అవుతుందా, ఎంత ఈ టిప్స్ ఎంతమందికి హెల్ప్ అవుతున్నాయా అనేసి నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. అలా చుట్టూ జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర మనకి లోపల నుంచి క్లచ్చులు రెండు లోపలికి పోయినాయి, ప్రిన్స్ కట్ కూడా లోపలికి పోయినాయి. జాయిన్ చేసేటప్పుడు ఉండదు చూడండి, అట్లా అనుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ జాయిన్ చేసుకోవాలండి. జాయిన్ చేసేటప్పుడు కూడా ఒకటి వెళ్ళి లాగినట్టు వస్తుంది, లేకపోతే చూడండి మాస్టర్ చేయి ఎలా పెడుతుండో అట్లా ప్రిన్స్ కట్ అనుకొని అడ్జస్ట్ చేసుకుంటూ జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు డా డాట్స్ బ్యాక్ డాట్స్ వేస్తున్నారు. అవి కూడా చూసారు కదా, త్రీ అండ్ హాఫ్ కాడ పెట్టుకున్నారు. ఎందుకంటే thirty six size thirty five size blouse ఇది. డాట్స్ కూడా ఇంపార్టెంట్ అండి, మరీ ఎక్కువ పడితే పైన లూజ్ లూజ్ వస్తుంది అనమాట. ప్రతిదీ ఇంపార్టెంట్ అండి బ్లౌజ్, ఇది ఇంపార్టెంట్ అది ఇంపార్టెంట్ అని రాదు. ప్రతి విషయంలో కేర్ తీసుకుంటేనే మనకి బ్లౌజ్ అనేది యాజ్ it is వస్తుంది. ఇదేముంది అదేముంది అనుకుంటే బ్లౌజ్ ఫినిషింగ్ రాదండి, ఫినిషింగ్ రాదు, ఫిట్టింగ్ రాదు.
నడుము పట్టి ఇది నడుము పట్టి కూడా కుట్టేటప్పుడు చూడండి వెనకాల చెయ్యి ఎలా పెడుతున్నారు. ఏది చేసినా పర్ఫెక్షన్తో చేయండి, రెండు రోజులు లేట్ అయినా పర్లేదు. డాట్స్ ఉన్న చోట కంపల్సరీ ఫోల్డ్ పెట్టాలి, అది మనకు తెలిసిన విషయమే. బిగినర్స్ కూడా ఉపయోగపడుతుంది అనేసి నేను మొత్తం ఏం కట్ చేయలేదు, ఎందుకంటే స్టెప్ బై స్టెప్ ఎంత ఉంటుంది అనేసి. మనకి ట్వంటీ ఫైవ్ మినిట్స్ లోపు బ్లౌజ్ అయిపోయింది అన్నమాట. అంటే నేను అంటే నేను స్లోగా తీయమని చెప్పారు కాబట్టి సో స్లో వీడియో తీస్తున్నారు, స్లోగా తీశారు. అదే వీడియో తీయకపోతే ఇంకా తొందరగా అయిపోయింది. అందుకోసం టైం పూర్తి బ్లౌజు టైం ఎంత పట్టిందో కూడా మీరు మీరు చూసుకుంటే తెలిసిపోద్ది. మేము ఎక్కడ కూడా తీసేయలేదు. తను వద్దు అంటే పావనిది బ్లౌజు, తన నడుము పైపింగ్ వద్దు అంది, అందుకోసం నడుము పట్టి ఒకటి వేస్తున్నారు. అది తప్ప మిగతా అంతా కూడా మొత్తం సూపర్ ఫినిషింగ్తో కుట్టారు. అయినా కూడా ట్వంటీ మినిట్స్ అంట బ్లౌజ్ వచ్చేసి. కాకపోతే ఇది నేను కొంచెం వీడియో తీస్తున్నారు స్లోగా తీయమని చెప్పుకుంటూ తీశారు కాబట్టి కొంచెం అది లేట్ అయింది. నడుము పట్టి కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ ఉచ్చులు పట్టి రాజా పట్టి ఇది అయిపోయిన తర్వాత నడుము కుట్టేస్తున్నారు, లూజ్ కుట్టేస్తున్నారు. అది తీసేసుకొని చేతి పని చేసుకోవచ్చు మనం. లైఫ్ అండి, ఏ ఇన్స్టిట్యూట్లో చేరినా చేర ఉద్యోగం వస్తుందో రాదో తెలియదు, కానీ మన ట్రైనింగ్లో జాయిన్ అయిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు ఇది ఉచ్చులు పట్టి అండి, ఖచ్చితంగా ట్వంటీ థౌజండ్ పని అయితే చేయొచ్చండి వన్ వీక్ వన్ మంత్లో వచ్చేసి. ఉచ్చులు పట్టి అండి, అట్లా ఫోల్డ్ చేసుకుంటున్నారు చూడండి. నేనైతే చాలా చాలా హెల్ప్ చేస్తున్నాను అనుకుంటున్నాను, ఎందుకంటే అంత అమౌంట్ ఇచ్చి మాస్టర్ని క్లాస్ కండక్ట్ చేయటం అంటే ఎవరి వల్ల రాదండి. నేను చాలా చాలా అంటే what students join అవుతారో జాయిన్ అవరో అనౌన్స్ చేశాను అనేసి భయంతో కూడా జాయిన్ కాకపోయినా జాయిన్ అయిన వాళ్ళకే నేర్పించాలి అనేసి నేను చాలా దృఢ సంకల్పంతో, ఎందుకంటే నాకు ఒక అంబిషన్ ఉందన్నమాట, కొంతమందికైనా సరే నేను హెల్ప్ అవ్వాలనే అంబిషన్ అందరూ ఇంత చేస్తానండి. కాజా పట్టి చూడండి ఒకసారి, కాజా పట్టి చూడండి, పైనుంచి వేస్తున్నారు, ఒక్కొక్కరు కింద నుంచి వేస్తారు. అది ఎటు నుంచి వేస్తారని కాదు, మనకి ఫినిషింగ్ అన్ని ఈక్వల్గా ఉన్నాయా లేవా అనేది మనకి ఇంపార్టెంట్. మాకైతే అసలు కాజా పట్టి దగ్గర గ్యాప్ వచ్చే ప్రా ప్రాబ్లమే ఉండదు. మరి కొంతమంది గ్యాప్స్ వస్తున్నాయి అంటారు, మరి రా ఉచ్చులు కాజాలు పెట్టినప్పుడు గ్యాప్ వస్తుంది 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 అంటారు. అది ఎందుకని మరి అసలు నాకు ఇంతవరకు ఆ ప్రాబ్లం ఫేస్ రాలేదు, అసలు ఎవరు కూడా ఆ కంప్లైంట్ చెప్పలేదు. ఇప్పుడు కాజా పట్టి దాన్ని ఫోల్డింగ్ చేశారు.
ఎందుకంటే మొత్తం మొత్తం ఐటెం వీడియో కావాలి అంటే దాన్ని వీడియో తీయాలి, ఎడిట్ చేయాలి, వాయిస్ చెప్పాలి, అప్లోడ్ ఎక్స్పోర్ట్ పెట్టాలి, అప్లోడ్ చేయాలన్నమాట. అంత పని ఉంటుంది అనమాట. నేను కేవలం మీలో కొంతమందికి యూజ్ అవుతుంది అనేసి నేను అంత రిస్క్ చేస్తున్నాను అసలు. ఎందుకంటే యూట్యూబ్లో వచ్చే డబ్బులు అయితే అసలు అది చాలా చాలా టైం, అంటే యూట్యూబ్లో చేసే స్పెండ్ చేసే టైం మనం చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూడండి. షోల్డర్ దగ్గర జాయింట్ లేకుండా ఆ షేపు, షోల్డర్ దగ్గర జాయింట్ కనపడకుండా మనం మామూలు జాకెట్ కూడా ఈ ఫా ఈ ఫార్ములా వర్కౌట్ అవుతుంది అనమాట. స్టార్ దగ్గర ఎంత షేప్ వచ్చిందో చూడండి. ప్రింట్స్ దగ్గర కూడా మన జాయింట్ కనపడకుండా లోపలికి ఎలా వచ్చిందో చూడండి. ఎందుకంటే మీకు రావట్లేదా మేడం డబ్బులు చెప్తుంటే యూట్యూబ్లో రావట్లేదా అంటారు. యూట్యూబ్లో ఈ ఈ ప్రాసెస్ చేయడానికి పట్టే టైం మనకు వచ్చేసి నేను ఈ టయాన్ని నేను బయట దేని మీద పెట్టినట్టు దీంట్లోనే డబ్బులు వస్తాయి. నాకు యూట్యూబ్లో వచ్చే అమౌంట్ కోసం నేను అస్సలు వీడియోస్ చేయట్లేదు. వీడియో చేయడానికి యూట్యూబ్ శాలరీ అయితే నాకు అసలు ఆలోచన కూడా లేదనమాట. అనుకుంటారు మీరు యూట్యూబ్ చేస్తే మీకు అనుకుంటారా డబ్బులు అనేసి. ఎందుకంటే మూడు నెలలు రెండు నెలలు చేస్తే ఫిఫ్టీన్ థౌజండ్ అలా వస్తాయి అన్నమాట. ఎన్ని రో ఎన్ని గంటలు చేయాలి మినిమం వాటి క్యాష్ వాటి వీడియో తీయడానికి చాలా చాలా టైం టేకింగ్ ఉంటుంది అనమాట. అది చూ అంత టైం పెట్టిన అన్ని వీడియోస్ అందరు చూస్తారు అనేది లేదు, అవి వ్యూస్ని బట్టి ఉంటుంది. కాబట్టి యూట్యూబ్లో వచ్చే అమౌంట్ కోసం అయితే అసలు నా సాటిస్ఫాక్షన్ కోసమే నేను ఈ వీడియోస్ చేస్తాను తప్ప యూట్యూబ్లో వచ్చే అమౌంట్ కోసం అసలు రానే రాదు. ఇంత ఇంత స్పీడ్ కుట్టినారు అంటే మీకు ప్రతి బిట్టు చూపించింది ఇందులో. ఇదంతా ఎందుకు చూపించానంటే మనకు పర్ఫెక్షన్ కటింగ్ ఉన్నప్పుడు స్టిచ్చింగ్ అనేది ఎంత తొందరగా అయిపోతుంది అని చెప్పడం కోసం మీకు ఇదంతా చూపించాను అనమాట. కటింగ్లో పర్ఫెక్షన్తో కట్ చేస్తున్నప్పుడు ఏది చూసుకోవాల్సిన అవసరం ఉండదు, స్టిచ్చింగ్ అనేది తొందరగా అయిపోద్ది. ఇప్పుడు మీకు ఎక్కడ కూడా వీడియో కట్ చేయలేదు చూడండి. ఇప్పుడు చేయి జాయిన్ చేసేటప్పుడు సెంటర్ పాయింట్ చూసుకోవాలి ఫస్ట్, చివరి నుంచి చేయకూడదు. చేతిని కూడా లూజ్ వదలాలన్నమాట. చేతిని లూజ్ వదులుకుంటూ కింద పాటను గట్టిగా పట్టుకో టైట్ పట్టుకోవాలి కొంచెం. చేతిని మాత్రం పైన వేసే చేయిని లూజ్ వదిలితే మీకు చెయ్యి ఇట్లా వేసుకున్నప్పుడు కుచ్చు కుచ్చు రాకుండా మంచిగా వస్తుంది అనమాట. అంటే మధ్య మధ్యలో చూపిస్తూ నేను టైం వేస్ట్ చేస్తూ కూడా మీకు ఈ టైంలో అయిందంటే కటింగ్ బాగుంటే స్టిచ్చింగ్ ఎంత తొందరగా అయిపోద్ది అని చెప్పడం కోసం మాత్రమే నేను ఈ వీడియో మొత్తం ఉంచానండి.
ఎవరు మిస్ కావద్దు, చూడండి మొత్తం చూడండి. ఇప్పుడు మనం చెయ్యేసిన తర్వాత మనకి అర్థమైపోద్ది. ఇట్లా డోర్తో గీరితే మనకి ఎక్కడ బొట్టు వచ్చింది, ఇట్లా పట్టి చూస్తే మనకి ఎక్కడ ఎట్లా ఉంది తక్కువ ఉంది అంటే వేసుకున్న తర్వాత కూడా ఆ చోట ముడతలు వస్తాయి అన్నమాట. ఇట్లా పట్టి చూసినప్పుడు తెలిసిపోద్ది. చెయ్యి చెయ్యి కూడా షోల్డర్ మధ్యలో ఎక్కడైనా క్లాత్ అప్ అండ్ డౌన్ వచ్చిందా ఎట్లా వచ్చింది అనేసి ఇట్లా పెట్టి చూస్తే తెలిసిపోద్ది. మీరు కూడా చూసుకోండి. మనకి ముడత వస్తే చేతిలో ఏమైనా తప్పులు కటింగ్ చేస్తే మనకి ముడత అనేది అట్లా సిచ్యువేషన్ కనపడదు అనమాట. అంటే కింద కుట్టు సమానంగా ఉంటే మనకి ముడత అనేది రాదు. జాయింట్ చేసుకోవడం చూడండి. అమ్మాయిది వచ్చేసి ఇరవై తొమ్మిది ఉంది, అంతే ఇరవై తొమ్మిది ఉంది నడుము. కాబట్టి ఏడు పావు బ్యాక్ పార్ట్ మీద పెట్టారు. ఇది ఎందుకంటే క్రాస్ కటింగ్ రాదు కాబట్టి వన్ ఇంచ్ అనేది ఫ్రంట్ పార్ట్లో తక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఫ్రంట్ బ్యాక్ అన్నీ సమానం తీసుకోవాలి ప్రిన్స్ కట్కి. అక్కడ నుంచి కాజా పట్టి వదిలేసిన దగ్గర నుంచి ఏడు పావు నాలుగు వైపులు కూడా అలా ఏడు పావు ఏడు పావు పెట్టుకోవాలి. ఎందుకంటే మన ఉచ్చులు పట్టి ఉచ్చులు పట్టితో సహా తీసుకోవాలన్నమాట. అదే క్రాస్ కటింగ్ బ్లౌజ్ జాయింట్ అయితే అది వేరే ఉంటుంది. ఇది సేఫ్ బెల్ట్ లేదు కాబట్టి సేఫ్ బెల్ట్ ఉన్న ప్రతిదాన్ని కూడా జాయిన్ చేసేటప్పుడు కొన్ని మన పాత వీడియో చూడండి, లింక్ పంపిస్తాను, లింక్ ఇస్తాను. కొన్ని టిప్స్ ఉంటాయి అన్నమాట క్రాస్ కటింగ్ బ్లౌజ్కి, సేఫ్ బెల్ట్ వచ్చే బ్లౌజ్ అయితే. హ్యాండ్లో సిట్స్ ఆమ్ రౌండ్ వచ్చేసి మనకి ఎయిట్ రన్ కొంచెం తక్కువ ఉంది. మాస్టర్ ఫస్ట్ పాయింట్ పెట్టుకున్నాడు కాబట్టి డైరెక్ట్ వేసేస్తాను. కింద మెజర్మెంట్ చేసిన దాంట్లో డైరెక్ట్ స్టిచ్ చేసేసారనమాట. చూడండి, మీకు ఏం కట్ చేయకుంటే యాజ్ it is video పెడితే చూడండి ఎలా మీకు ఎంత టైం సేవ్ అయిందో. కటింగ్ మంచిగా ఉంటే స్టిచ్చింగ్ చాలా చాలా తొందరగా అయిపోద్ది అనమాట. కటింగ్లో అవుటర్ తోటలు ఉంటేనే స్టిచ్చింగ్ లేట్ అవుతుంది. కానీ కటింగ్ పర్ఫెక్ట్గా చేసుకుంటే స్టిచ్చింగ్ చాలా తొందరగా అయిపోతుంది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోద్దు. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ చాలా వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఆల్మోస్ట్ చాలామంది నా వీడియో చూస్తే పైపింగ్ నేర్చుకున్నామని చెప్తుంటే చాలా చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగుందండి. అట్లా చెప్తుంటే పైపింగ్ మాత్రం మీరే నేర్పారు మేడం అని ఫోన్ చేసి చెప్తున్నారు. మీరు చెప్పినంత క్లియర్గా ఎక్కడా లేదు పాదం మార్చుకుంటా అని చెప్తున్నారు. దానికైతే హ్యాపీ అండి. బాయ్ అండి. ఇంకా మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను.